హలో ఎవ్రీవన్, ఈరోజు Nifty మళ్ళీ సేమ్ నిన్నటి సెషన్ ఎలా అయితే ఎండ్ అయిందో ఈరోజు కూడా అదే సెషన్ అలానే ట్రేడ్ అయింది Nifty ఈరోజు. అండ్ మోస్ట్లీ ఈ రేంజ్లో ఉంటుందని నేను ప్రీవియస్లీ వన్ డే ముందే చెప్పాను. ఇదే రేంజ్లో కనీసం 3 సెషన్స్లో ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎంత నెగిటివ్గా ఈ IT stocks follow అవుతున్నా కానీ Nifty మాత్రం ఫాలో అవ్వట్లేదు. సో ఇది స్ట్రాంగ్ ఒక మంచి సపోర్ట్ తీసుకుంటుంది 25,900 దగ్గరే. ఎందుకంటే కీ లెవెల్ ఇదే ఉంది ప్రీవియస్గా కూడా. ఇక్కడ నుంచి బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అండ్ ఈ బ్రేక్అవుట్ తర్వాతే ఈ 2 సెషన్స్ సేమ్ సపోర్ట్ తీసుకోవడానికే మార్నింగ్ నుంచి అదే టైం నుంచి ట్రేడ్ అవుతూనే ఉంది. అండ్ మార్నింగ్ నేను చెప్పినట్టు నిన్నటి సెషన్లో ఫ్లాట్ ఓపెన్ అయితే మ్యాక్సిమం రైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మోస్ట్లీ రియాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. 26,000 దగ్గర నుంచే రియాక్షన్ తీసుకుంది ఫస్ట్ క్యాండిల్ నుంచే గ్యాప్ అప్లో. సో నియర్లీ మళ్ళీ same 100 points gap up nearly. So ఈ 100 పాయింట్స్ గ్యాప్ అప్ నుంచి రియాక్షన్ తీసుకొని మళ్ళీ ఫాల్ 25,900 వరకు. అండ్ మళ్ళీ 900 నుంచి మళ్ళీ సపోర్ట్ తీసుకొని మళ్ళీ రివర్సల్ వచ్చి మళ్ళీ 980 దగ్గర నుంచి మళ్ళీ వోల్టాలిటీ అండ్ సైడ్ వేస్ ఇది ఒక రేంజ్లో బౌన్స్ అవుతూనే ఉంది Nifty. IT stocks మాత్రం పడిపోయాయి. సో దాని మీద ఏదైనా నెగిటివ్ న్యూస్ రావచ్చు. ప్రీవియస్లీ నైట్ అయినా మార్నింగ్ అయినా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి స్టార్టింగ్ న్యూట్రల్ ఓపెన్ అయినా అని క్రాష్ అవ్వడం స్టార్ట్ అయింది ఈ IT stocks, total IT sector మొత్తం. సో చూద్దాం మళ్ళీ కంటిన్యూ అవుతుందా ఇదే ప్రాసెస్లో ఇలానే 25,900 నుంచి 26,000 వరకు Nifty ఇలానే బౌన్స్ తీసుకుంటుందా ఇంకో సెషన్లో కూడా, ఆర్ మంచి బ్రేక్అవుట్ న్యూస్ కోసం వెయిట్ చేస్తుంది అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్లీ నార్మల్ సెషన్లో కూడా ఇలానే రేంజ్ అవుతూనే ఉంది. సో 25,900 కీ లెవెల్ బ్రేక్అవుట్ తర్వాతే ఈ సెషన్ నేను చెప్పినట్టు స్టార్ట్ అయింది. ఎందుకంటే ప్రీవియస్లీ సేమ్ ఇదే స్వింగ్లో 25,900 600 ఇదే మధ్యలో మంచి ట్రేడ్ అయింది Nifty అన్ని సెషన్స్లో. ఇది బ్రేక్అవుట్ తీసుకుంటే మాత్రమే మనం మంచి ర్యాలీ చూసుకునే ఛాన్స్ ఉంటుంది. సో నేను మోస్ట్లీ చెప్పింది ఏంటంటే 26,000 బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం అది డైరెక్ట్ బ్రేక్అవుట్ ఇచ్చేసి మంచి ర్యాలీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఆ డే నియర్లో ఉంది. ఎందుకంటే ప్రీవియస్ సెషన్స్లో కూడా మంచి reversal candles 300 points 200 points వరకు Nifty rally అయింది నియర్లీ ఈ బ్రేక్అవుట్ తర్వాతే. Are breakout కాకుండా గ్యాప్ అప్లో కూడా మంచి ర్యాలీ తీసే ఛాన్సెస్ ఉన్నాయి. మ్యాక్సిమం పాజిటివ్ న్యూస్తోనే ఈ సెక్టర్ మొత్తం Nifty 50 మొత్తం ర్యాలీ అవుతూనే ఉంటుంది ఇంకా. అండ్ 26,200 వరకు నెక్స్ట్ సెషన్ అప్కమింగ్ ఫ్యూచర్ నెక్స్ట్ వీక్ అయినా అని కనీసం 26,200 వరకైనా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. టూ టైమ్స్ ఇక్కడ నుంచి రియాక్షన్ తీసుకుంది. అండ్ మళ్ళీ ఇది ఇప్పుడు థర్డ్ టైం. సో ఇప్పుడు థర్డ్ టైం కూడా మళ్ళీ Nifty సస్టైన్ అవుతుందా లేదా? సో ఇది మెయిన్ సెషన్ 200 పైన సస్టైన్ అవ్వాలి కనీసం. సో సస్టైన్ అయ్యి సపోర్ట్ అనేది స్ట్రాంగ్గా తీసుకోవాలి 26,000 దగ్గర నుంచే. నేను ప్రీవియస్గా మీకు సెషన్స్లో కూడా చెప్పాను, 26,000 ఖచ్చితంగా ఏదో ఒక రోజు సపోర్ట్ తీసుకోవాలి, ఎప్పుడైతే ఈ ఆల్ టైమ్ హై టచ్ అయిందో. కానీ అనుకున్న దానికంటే ఇంకా బాగా డ్రాప్ అయిపోయింది Nifty. ఈ టారిఫ్ విషయంలో బాగా స్ట్రగుల్ అవుతూ అండ్ ఈ బడ్జెట్ మీటింగ్కి ఇంకా Nifty స్ట్రగుల్ అయింది. నియర్లీ ఇది ఒక 26 to 24,500, nearly ఒక 1500 points, 1800 points down అయిపోయింది. సో ఆల్ టైమ్ హై నుంచే ఇన్వెస్టర్స్కి మంచి అడ్వాంటేజ్ ఉంటుంది. ఆప్షన్ బయ్యర్స్కి, సెల్లర్స్కి మరీ అంత అడ్వాంటేజ్ అంటే ఈ వీక్లీ ఎక్స్పైరీస్ వచ్చే కొద్దీ ఎక్స్పైర్ అయిపోతూనే ఉంటాయి కాంట్రాక్ట్స్ అనేవి. సో ఎవరైతే దూరం ఉన్న కాంట్రాక్ట్స్ పట్టుకొని హోల్డ్ చేసి పెట్టుకుంటారో వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది ఈజీగా. ఎవరైతే డిప్లో మంచి బై చేసుకుంటారో వాళ్ళకి మంచి ఛాన్స్ దొరికేది. ఇంత హై వరకు 24,500 to 26,000. So future డేస్లో ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి లాస్ట్ బాటమ్ తీసుకున్నప్పుడే మార్కెట్ ఫాస్ట్గా రివర్సల్ అండ్ మంచి మూమెంటం ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. And that's it guys. మళ్ళీ నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్లో కలుద్దాం and subscribe to Option Edge Telugu.